వైకాపా అధికారంలోకి వస్తే రాజధానిని అమరావతి నుంచి మరో ప్రాంతానికి మారుస్తామని ప్రగల్భాలు పలికిన వైకాపా వీరులు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. దొనకొండ వైపుకు తరలిస్తామని, 3 పంటలు పండే భూములు నాశనం అయ్యాయని అందరికీ రేఖలు రాసి మరీ రాజకీయం చేసి అమరావతిని అడ్డుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేసిన వైకాపా ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. అమరావతిని తరలిస్తారని జరుగుతున్నటువంటి ప్రచారాన్ని ఆ పార్టీ తోసిపుచ్చింది. ఈ అంశంపై మాకు స్పష్టత ఉందని, tdp హయాంలో జరిగిన అభివృద్ధి కంటే వేగంగా చేయిస్తామని వైకాపా ముఖ్య నేత, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు చెప్పుకొచ్చారు. రాజధానిగా చంద్రబాబు సృష్టించినటువంటి అమరావతిని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. అమరావతి వేగంగా జరుగుతూ ఉండడంతో తప్పక సైలెంట్ అవ్వాల్సి వచ్చింది. వైకాపా నేతలు మేనిఫెస్టో కమిటీ తొలి సమావేశం అనంతరం మాట్లాడిన ఆయన, తమ అధికారంలోకి వస్తే రాజధానిని మరింత అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. రాజధానిని మరో ప్రాంతానికి తరలించే ప్రసక్తి లేదని చెప్పారు. వైకాపా అధినేత జగన్ ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ మేనిఫెస్టోలో పొందుపరుస్తామని ఉమ్మారెడ్డి తెలిపారు. ప్రజల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో తయారు చేస్తున్నామని అన్నారు. మార్చి 3న అన్ని జిల్లాల్లో పార్టీ అనుబంధ విభాగాల ప్రతినిధులతో సమావేశమై వారి అభిప్రాయాలు తెలుసుకుంటామని ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు విజయవాడ పార్టీ కార్యాలయం యొక్క కమిటీ సెల్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. రాజధాని భూముల సమస్యపై అనేక మంది బాధితులు వారి సమస్యల్ని తమ దృష్టికి తీసుకొచ్చారని ఆయన వివరించారు. విభజన చట్టంలోని అన్ని హామీల యొక్క అమలుకై పోరాడతామని మేనిఫెస్టోలో హామీ ఇవ్వబోతున్నట్టు ఉమ్మారెడ్డి చెప్పారు. విద్యారంగంలో నూతన సంస్కరణలు తీసుకురావడానికి కార్యాచరణ రూపొందిస్తామన్నారు. పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక సెల్ ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. మార్చి 3న అన్ని జిల్లాల్లో పార్టీ అనుబంధ విభాగాల ప్రతినిధులతో సమావేశమై వారి అభిప్రాయాలు తీసుకుంటామని ఆయన గుర్తు చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.